ముళ్ళ చెట్టుకు మోక్షం. భగవాన్ లక్ష్మీముక్తిని గురించి రాసిన పద్యం విన్న ఒక భక్తుడు ఈ ఉదయం శ్రీవారిని సమీపించి, స్వామి, తమ సన్నిధిలో పశుపక్షాదులకున్నో మోక్షం లభిస్తున్నట్టు ప్రత్యక్షంగా కనబడుతున్నదే, మరి తిర్యగ్జాతికి మోక్షార్హత లేదని కదా సిద్ధాంతం అన్నాడు. అదేమి, ఒక మహాపురుషుడు ముళ్ళ చెట్టుకున్నో మోక్షమిచ్చినట్టు చెప్పి ఉన్నదే అంటూ చిరునవ్వుతో సెలవిచ్చారు భగవాన్. ఆ భక్తుడు ఆత్రంతో, భగవానే, ఆ మహాత్ముడెవరో, ఆ కథ ఏమి అని అడిగాడు. భగవాన్ సావధానులై, అదా చిదంబరంలో ఉమాపతి శివాచార్య దీక్షితులనే జ్ఞాని ఒకరు కవి పండితుడు అయి ఉండేవారు. వారు అతీత స్థితిలో ఉండడం వల్ల కర్మానుష్ఠానాదులు అంతగా పాటించేవారు కారు. అందువల్ల ఆ గ్రామస్తులైన పండితులందరూ చదివినాడయ్యా భ్రష్టుడుగా ఉన్నాడే, ఇదెక్కడి అన్యాయమని కోపించి శివాచార్యులను కోవెలకు రారాదని, గ్రామంలో ఉండరాదని బహిష్కరించారు. అందువల్ల వారు ఊరి బయట ఉన్న చిన్న మిట్ట మీద పర్ణశాల నిర్మించుకుని అందులో నివసిస్తూ వచ్చారు. పెత్తాన్ సాంబన్ అనే కడజాతి వాడొకడు వారికి కావలసిన సామాగ్రి తెచ్చి ఇస్తూ అన్ని పనులకు సహాయపడుతూ ఉండేవాడు. ఆ విధంగా కొంతకాలం గడిచింది. ఒక దినం ఆ పెత్తాన్ కట్టెల మోపొకటి తలపై పెట్టుకుని ఆ దీక్షితుల పర్ణశాలకు పోతుంటే మార్గమధ్యంలో కోవెల యాజమాన్యంలో భాగస్థుడుగా ఉన్న ఒక దీక్షితుల రూపంతో పరమేశ్వరుడు అతనికి వచ్చి ఒక పద్యం రాసి ఉన్న తాళపత్రం ఒకటి ఆ పెత్తాన్ చేతికిచ్చి, ఇది ఉమాపతి శివాచార్యులకు ఇమ్మని చెప్పి అదృశ్యుడైనాడు. పెత్తాన్ ఆ పత్రం తెచ్చి శివాచార్యులకిచ్చాడు. వారది విప్పగానే ఆడియార్ కడియేన్ చిట్రంబలన్, భక్తులకు దాసుడైన చిదంబరనాథుడు అన్న మొదటి పాదం కంట కంటబడ్డది. వెంటనే భయభక్తులతో కూడిన సంభ్రమం కలిగి పులకిత శరీరుడై పద్యం పూర్తిగా చదువుకున్నారు. దాని తాత్పర్యం ఏమంటే, భక్తులకు దాసుడైన చిదంబరనాథుడు కొత్త కాపురమ్మన్న శివాచార్యుల వారికి రాసిన చేతి చీటి. భూజనులకు ఆశ్చర్యకరంగా ఈ పెత్తాన్ సాంబనికి భేదమొంచ భేదమెంచక దీక్షనిచ్చి ముక్తి నొసగుటయే ధర్మము. ఈ తాత్పర్యం గల ఆ పద్యం చదివి ఆనంద పరవశుడై పెత్తాన్ కడజాతివాడైనను భగవదాజ్ఞ అయినందువల్ల విధి విధానంగా శైవ సన్యాస దీక్షనిచ్చి కడపట నయన దీక్షను అనుగ్రహించిన మాత్రం చేతనే వాడు తక్షణం ఉన్నవాడు ఉన్నట్లే జ్యోతిర్మయమైపోయినాడు. శివాచార్యులను వాని పక్వతకు ఆశ్చర్యపడ్డాడు. ఈ దీక్ష నిమిత్తం శివాచార్యులు చేసిన హోమాదులు వారి ప్రతిపక్షులు చూసి పెత్తానేదో అపరాధం చేస్తే వాని శివాచార్యులు అగ్నిలో పడవేసి చంపారని రాజాస్థానంలో ఫిర్యాదు చేశారు. ఆ రాజు పరివార సహితంగా శివాచార్యులున్న చోటుకి వచ్చి విచారిస్తే వారు నటరాజమూర్తి రాసిన పత్రిక రాజుకు చూపి, ఈశ్వరాజ్ఞ వల్ల నేను వానికి దీక్ష ఇవ్వగానే వాడు జ్యోతిరూపంతో అదృశ్యుడైనాడంతే అని చెప్పారు. రాజు ఆశ్చర్యపడి, అలాగైతే ఇక్కడ ఉన్నదే ఈ నీలములగ చెట్టు, దీనికి దీక్ష ఇచ్చి మోక్షానికి పంపగలరా అన్నాడు.
ఆహా, సందేహమేమి అని చెప్పి వారు ఆ చెట్టుకును అప్పుడే నయనదీక్ష ఇస్తే ఆ చెట్టును జ్యోతి రూపంలో వెంటనే అదృశ్యమైంది. రాజు అతిశయించిన ఆశ్చర్యంతో, ఇది ఇంద్రజాలం వలె ఉన్నదే, నిజమే అయితే ఈ పత్రం నటరాజస్వామి రాసిందని అంటున్నారు కదా, ఆ నటరాజమూర్తినే అడగవచ్చును, పోదాం రండని శివాచార్యులను తొందరించాడు. నాకక్కడకు రారాదన్న ఆంక్ష ఉన్నదే అన్నారు వారు. ఆ రాజు నా వెంట పిలుచుకుని పోతాను రండని చెప్పి వెంట పెట్టుకొని బయలుదేరాడు. వీరి రాక విని శివాచార్యులకు తప్పక శిక్ష కాగలదని వారి ప్రతిపక్షులు రాజు వస్తున్నారని గురుకులు వేడుక చూడడానికి ప్రజలు గుంపులు గుంపులుగా స్వామి సన్నిధికి చేరారు. రాచమర్యాదకై వీరిద్దరూ ఆలయ ప్రవేశం చేయగానే అర్చకులు స్వామికి కర్పూర నీరాజన మెత్తగా స్వామికి రెండు పక్కల పెత్తానున్ను ముళ్ళములగ చెట్టును ప్రత్యక్షంగా అందరికీ గోచరించాయి. వెంటనే దీక్షితులందరికీ ఆశ్చర్యము భయము కలిగి శివాచార్యుల పాదముల మీద వాలి మీ మహిమ తెలియక బహిష్కరించినందుకు మన్నించవలసిందని ప్రార్థించి వారిని గౌరవ పురస్కారంగా సత్కరించి గ్రామంలోకి రప్పించుకున్నారు. ఈ కథ చిదంబ చిదంబరం మహత్యంలో ఉన్నది అని సెలవిచ్చారు.